మందులు అనేవి ఎక్కువగా వాడడం వల్ల కూడా చాలా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మందులు అనేవి వాటికి ఎఫెక్ట్స్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఎప్పుడైతే మందులను, మెడిసిన్స్ని మనం అవసరమైన మోతాదులో, అవసరమైన డ్యూరేషన్లో మాత్రమే తీసుకోవాలి. అవసరానికి మించిన మోతాదులో కానీ, అవసరానికి మించిన సమయం కానీ మందులు వాడడం వల్ల చాలా దుష్ప్రభావాలు వస్తూ ఉంటాయి. Example pain killers. Pain killers అనేవి రెండు రకాలుగా ఉంటాయండి. ఎన్ఎస్ఐడ్స్ అంటే non steroidal anti inflammatory drugs అని ఉంటారు. తర్వాత స్టీరాయిడ్ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. ఈ రెండు కూడా అవసరం వచ్చినప్పుడు అవసరానికి మించి డోసు తీసుకుంటే వాటి యొక్క దీర్ఘకాలిక సమస్యలు వస్తాయి. ఎలా అంటే ఎన్ఎస్ఐడ్స్ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే కిడ్నీలు దెబ్బతింటాయి. కిడ్నీలు దెబ్బతినడం వల్ల కిడ్నీలు పూర్తిగా ఫెయిల్యూర్లోకి వెళ్ళేసి డయాలసిస్ చేసుకునే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అవి టెంపరీగా నొప్పి తగ్గిస్తాయేమో కానీ దీర్ఘకాలంలో రిపేర్ చేయలేనంత డ్యామేజీ చేస్తుంటాయి. వాటి వల్ల మన సాధారణంగా మన ఇండియాలో ఎస్పెషల్లీ ఎక్కువ మందిలో కిడ్నీ ఫెయిల్యూర్స్ అలాగే డయాలసిస్ పేషెంట్లో మొదటి కారణం ఈ పెయిన్ కిల్లర్స్ అవసరానికి మించి ఎక్కువ రోజులు వాడడం వలన కనిపిస్తూ ఉంటుంది. అలాగే స్టీరాయిడ్ పెయిన్ కిల్లర్స్ కూడా తీసుకోవడం వల్ల కూడా చాలా దుష్ప్రభావాలు వస్తూ ఉంటాయి. ఎముకల సాంద్రత తగ్గిపోవడము, అలాగే షుగర్ రావడము, అలాగే కొలెస్ట్రాల్ పెరగడము, ఇవి తదనంతరం దీర్ఘకాలంలో గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధ ఇలా పెయిన్ కిల్లర్సే కాకుండా మల్టీవిటమిన్స్ మల్టీవిటమిన్స్ కూడా అవసరానికి మించి తీసుకోకూడదు. వైట్ వైట్ మల్టీవిటమిన్స్లో కూడా రెండు రకాల విటమిన్స్ ఉంటాయండి. నీటిలో కరిగే vitamins B B complex vitamins అంటారు. అలాగే కొవ్వులో కరిగే vitamins vitamin A, vitamin D, vitamin E ఉంటాయి. నీటిలో కరిగే విటమిన్స్ ఎక్కువ తీసుకున్నా కానీ మన శరీరం కిడ్నీ ద్వారా బయటికి పంపించేస్తుంది. కానీ కొవ్వులో కరిగే విటమిన్స్ అనగా వైటమిన్ ఏ కానీ, వైటమిన్ డి కానీ, వైటమిన్ ఈ, ఈ మూడు రకాల వైటమిన్స్ ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. వైటమిన్ ఏ ఎక్కువ తీసుకున్నా కానీ, వైటమిన్ డి కూడా అవసరానికి మించి ఎక్కువగా తీసుకున్నా కానీ, అలాగే వైటమిన్ ఈ కూడా అవసరానికి మించి ఎక్కువగా తీసుకుంటే న్యూరో అంటే నరాలకు సంబంధించిన జబ్బులు, అలాగే కిడ్నీకి సంబంధించిన జబ్బులు, అలాగే లివర్కి సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి పెయిన్ కిల్లర్స్, మల్టీవిటమిన్స్ ఇవే కాకుండా చాలా మందులు ఓవర్ the counter దొరికే మందులు కూడా అవసరానికి మించి ఎక్కువగా వాడకూడదు. ఏ మందైనా కానీ ఎఫెక్ట్స్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. వీటిని డాక్టర్ గారిని సంప్రదించి అవసరమైన మోతాదులోనే తీసుకొని వాడుతూనే ఉంటే వాటి యొక్క గుడ్ ఎఫెక్ట్స్ని మనం తీసుకొని సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం దూరంగా ఉండే అవకాశం ఉంది.